దరఖాస్తులు యాభై మూడు శాతం మంది అనర్హులే కచ. జో ఇందిరమ్మ ఇల్లు కూనైతే అప్లై కర్మేలేసకో ఓమా దాదాపు యాభై మూడు శాతం కతో సగం మనకి అనర్హులే ఉందిన గుర్తింపు చే అర్హులు కోని నలభై ఒకటి పాయింట్ పది ఒకటి ఐదు లక్షల మందికి అర్హత లేదు. ముప్పై ఆరు పాయింట్ మూడు లక్షల మంది మాత్రమే అర్హులు. జో మొత్తం ముప్పై ఆరు లక్షల మంది మాత్రమే నలభై లక్షల మంది అనర్హులుగా ప్రకటించేశారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన మొత్తం దరఖాస్తులు అనర్హులు అర్హుల జాబితా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇళ్ల కోసం మొత్తం ఏ ఘరేర్ వాసు కచ ప్రజాపాలన మా జన వేతానే కూనైతే ఆపణ దరఖాస్తు కర్లి చాకో ఏ ఇందిరమ్మ ఇండ్లు వాసు మొత్తం డెబ్బై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది దరఖాస్తు కర్లి దినగచ. డెబ్బై ఏడు లక్షల మంది దరఖాస్తు తో ఇందిరమ్మ ముప్పై ఆరు పాయింట్ మూడు శాతం మాత్రం ఏ లక్షల శాతం మంది అనర్హులు వీరు లక్షల అలాగే నలభై ఆరు పాయింట్ ఏడు శాతం మంది అనర్హులుగా గుర్తించారు. మిగతా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షలు యాభై మూడు పాయింట్ మూడు శాతం మందిని అనర్హులుగా తేల్చారు. జో ముప్పై ఆరు లక్షల మనకి అన కేవలం ముప్పై ఆరు లక్షల మందిని మాత్రమే ఘర్లున అనర్హు అర్హులుగా ప్రకటించే. ఏ నలభై ఒక్క లక్ష వాళ్ళైనా ఘర్లు ఆయని ముప్పై లక్ష ముప్పై లక్షల మా కేర్ కేర్ నామ రచకు ఉద్యానం ఘర్లు కావచ్చు అనర్హులుగా తేల్చారు. దారిద్ర్య రేఖ బీపీఎల్కు ఎగువగా ఉన్నవారని నిర్ధారించారు. అనర్హులుగా అర్హులు అనర్హులు వివరాలు గృహ నిర్మాణ శాఖ L one L two L three జాబితాలు సిద్ధం చేసి పెట్టుకుంది. దీని ప్రకారమే ప్రతి సంవత్సరం ప్రతి ఆర్థిక సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో ఏటా గరిష్టంగా మొత్తం నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను మంజూరు చేయనుంది. ఈ ముప్పై ఆరు లక్షల మంది మనకి అనే ఎక్కముండు ఘర్దేని జో ప్రతి సంవత్సరం కచ్చ L one L two L త్రీగా హను ఏకేకే వైజ్గా డివైడ్ కరన్ ఏకేకే గ్రూప్గా డివైడ్ కరన్ ఆల్రెడీ కరన్ రికార్డు మిల్లచ. దీని ప్రకారమే ప్రతి సంవత్సరం ఆర్థిక సంవత్సరం ప్రతి నియోజకవర్గమే ఏక నియోజక ఫర్ నాగార్జున సాగర్, మిర్యాలగూడ, దేవరకొండ, హను కల్వకుర్తి హను ఏకైక నియోజకవర్గమైన ఏకైక వర్షన మూడు వేల ఐదు వందలు తీన్ హజారం పాంచే మాత్రమే దచ్చ ఏక వరస్. ఓ తీన్ హజారం పాంచేమా రాష్ట్రం ఏటా గరిష్టంగా మొత్తం నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేయనుంది. ఏక వర్షేన నాలుగు పాయింట్ నాలుగు వేల ఐదు నాలుగు లక్షల యాభై వేలు చార్ లాఖన్ పచాస్ హజార్ ఏక వర్షమా కాంగ్రెస్ ప్రభుత్వం घरे कोणैతే అర్హులు సకో ముందే మాత్రమే దచ్చ.
ఇళ్ల దరఖాస్తుల వివరాలను ఇందిరమ్మ యాప్లో నమోదు చేశారు. యాప్లో పొందుపరిచిన మార్గదర్శకాల మేరకు అన్ని కోణాలలో చేసి చేసిన సర్వేతో పాటు ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటి కుటుంబ సర్వే ద్వారా దరఖాస్తులను L one, L two, L త్రీగా విభజించారు. జో జన ప్రజాపాలనమా కోనైతే అప్లై करले दिने सको हनु घरेर घरेर ఇంటింటి సర్వే भी कीदे छ उंदरमा भी గుర్తించన आपणेना जो एक ప్రజాపాలన एक ఇందిరమ్మ ఇల్లు కలుగున एक యాప్స్ वो యాప్ मा ప్రతి డీటెయిల్స్ రచకచ. जो ఎల్ వన్ मा ఇరవై మూడు లక్షలు, ఎల్ టూ మా ఇరవై ఒక్క లక్షలు, ఎల్ త్రీ మా ముప్పై రెండు లక్షలు దరఖాస్తులు ఉన్నట్లు తెలిపారు. ఎల్ వన్ జాబితా సొంత స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని చేర్చారు. జో ఈ ఎల్ వన్ ఏమాగచ సొంత స్థలాలు రేన్ ఇల్లు లేని వారి తో తమేన్ జమీ రేన్ ఘర్ చేయి జోగన్ ఎల్ వన్ అండ్ మట్టి మిద్దెలు రేకులు ఇల్లు ఉన్న వారికి కూడా ఇందులో చేర్చారు. జో తమిన ఘరే రూప రేకు మట్టి ఘర్ కతో గుడిసె అలాంటి చజన్ బి ఎల్ వన్ మా ఎల్ టూ జాబితా స్థలాలు ఇల్లు లేని వారిని చేర్చారు. ఎల్ టూ మా కాంకు ఘర్ చేయిజేనా జమి చేయిజేనా. ఎల్ త్రీ మా కాంకు ప్రభుత్వ ఉద్యోగులు సొంత ఇల్లు కార్లున్న వారిని దారిద్ర్య రేఖను ఎగువకు ఉంచారు. ఆదాయ పన్ను చెల్లించిన వారిని. ఎల్ త్రీ మా కూనైతే ప్రభుత్వ ఉద్యోగులు సగో ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కరచ ఎంప్లాయీస్ రచ కార్లు బంగ్లాలు బైక్స్ రచ ఉందని घाले सकच. जो तमसे एन देखन చాలా జాగ్రత్తగా తమారు కూण కత్త కత్త అయితే छको తమారు వాళ్ళ అర్హులు కత్ కత్ छको అర్హులు కూण కూण छको ప్రతిదీ తమారు గ్రామ కార్యదర్శి హనుదన ఇందిరమ్మ ఇల్లు మా ఇందిరమ్మ ఇల్లు యాప్ ప్లే స్టోర్ మా రచ్చ जो वो యాప్ డౌన్లోడ్ करलन भी तम मालूम कर लेवचु. जो ప్రజాపాలన దరఖాస్తుల వివరాలు లక్షల్లో కచ్చ గ్రామీణమైతే తాండాలైతే కచ్చ పంతొమ్మిది పాయింట్ ఐదు L one L two L three హను హామీలు ప్రతిదీ తమేతాని చాలా జాగ్రత్తగా ఈ యాభై మూడు శాతం అనర్హులు ముప్పై ఆరు లక్షలేమో తమ నామరకులు ఖచ్చితంగా తమ ఘర అవచ్చ ఊ ఘర్ బి అబ్బద అవచ్చ కనుక్కొని ప్రతి సంవత్సరం నాలుగు వేల నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే తెరచ ముప్పై లక్షలేమో నాలుగు లక్షలు మాత్రమే తెరచ ఏకైక వరస్. ఈ వరస్ ఏక్ జాబితా, నెక్స్ట్ వరస్ అజయకిన్, ఆ నెక్స్ట్ వరస్ అజయకిన్ హను సంవత్సరం సంవత్సరంగా ఇందిరమ్మ ఇల్లు తెరచ.